ఇంట్లోనే ఎప్పుడు పూజ చేసినా సరే పిల్లలకి హారతి ఇస్తాను. నేను హారతి చూపించకంటే వాళ్ళు ఎట్టా తీసుకోవటమే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా అలాగే అలవాటు చేశాను. దూరంగా ఉండి అట్టట్ట అంట తీసుకుంటారు. అలానే పూజ గదిలోకి వచ్చి దండం పెట్టుకుంటారు. చిన్నపిల్లలకి ఇలాంటివి ఇప్పటి నుంచే అలవాటు చేస్తే ముందు ముందు రోజుల్లో వాళ్ళకి కూడా కొంచెం దేవుడి మీద భక్తి అయ్యి కలుగుతుంది. పూజ అంతా అయిపోయి హారతి ఇచ్చేసిన తర్వాత ఇలా ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటాను. ఇలా సాంబ్రాణి ధూపము ఇంట్లో వేసేటప్పుడు నేను కిటికీలు డోర్స్ అవి క్లోజ్ చేసేస్తానండి. ఎందుకు సిస్టర్ అలా అయితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనే ఉండిపోయిద్ది కదా అని అయితే ఒకరు కామెంట్ పెట్టారు. అలా ఏమీ ఉండదండి. ఎందుకంటే ముందు ధూపం అనేది మనకి ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవ్వాలి కదా. సో అలా స్ప్రెడ్ అవ్వాలంటే ముందు మనం కిటికీలు అన్నీ కూడా క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత కాసేపు అయిన తర్వాత కిటికీలన్నీ ఓపెన్ చేసి పెట్టామంటే ఆ ధూపంతో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోయి మనకి కూడా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండి మనశ్శాంతిగా ఉండిద్ది. ఎప్పుడైనా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా పోతాయి. అలానే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే ఇంకా ఈ వంటగది నుంచి అంటే పూజ గదిలో నుంచి ముందు స్టార్ట్ చేసి మొత్తం ఇల్లంతా కూడా ఇలా బీరువాలోని సెల్ఫ్లో కూడా అలా ధూపం అయితే చూపిస్తానండి. ఇలా వారానికి 2 సార్లు ఇంట్లో ధూపం అయితే వేసుకుంటానండి. చాలామంది మీ హోమ్ టూర్ చేయొచ్చు కదండి, ఫుల్గా చూపించవచ్చు కదా చుట్టూ అన్నారు. తొందరలోనే చూపిస్తానండి. ఇంటి ముందు మొత్తం కూడా ఇసుక తోలిస్తున్నాం అనమాట. సో అదంతా కంప్లీట్ అయ్యాక ఒకేసారి చూపిస్తాను. చివరిలోనే ధూపాన్ని తీసుకొచ్చి పూజ గది కింద అయితే పెట్టేస్తాను. అలానే కాసేపు అయితే బయటికి వెళ్ళి తలుపులు అయితే వేసేస్తామండి. పూజ అయిపోయిన వెంటనే ఎప్పుడు కూడా ఇలానే చేస్తాము. సో ఇదన్నమాట అండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.